సమాజం మన కుటుంబమని భావించి విధులు నిర్వర్తించాలని multi zone two I G Satyanarayana I P S అన్నారు. గురువారం వికారాబాద్ జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బ్యాచ్ శిక్షణ పూర్తి చేసుకుంది. ఈ శిక్షణను పూర్తిగా అనంతరం రెండు వందల డెబ్బై ఒకటి ఏఆర్ ఏసీటీ పీసీఎస్ల పాసింగ్ అవుట్ పరేడ్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐజీపీ వి సత్యనారాయణ హాజరయ్యారు. ముందుగా పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. ఇందులో నూట పంతొమ్మిది మంది రామగుండం వారు, సిద్దిపేట నుండి అరవై మంది, కొమరం భీం ఆసిఫాబాద్ నుండి యాభై ఎనిమిది మంది, మహబూబాబాద్ నుండి ముప్పై నాలుగు మంది, మొత్తం రెండు వందల డెబ్బై ఒకటి మంది పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొని గౌరవ అతిథులకు వందన కార్యక్రమాన్ని సమర్పించారు. ఆరు నెలల పాటు శిక్షణ ఇచ్చిన డిటిసి ప్రిన్సిపాల్ పివి మురళీధర్ ట్రైనింగ్లో అందించిన వివరాలను సభలో వివరించారు. అనంతరం ఐజీపీ సత్యనారాయణ మాట్లాడుతూ తొమ్మిది నెలల పాటు శిక్షణ పూర్తి చేసుకున్న రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ మీరందరూ సమాజంలో విధులను రాజ్యాంగబద్ధంగా క్రమశిక్షణతో నిర్వహించాలని అన్నారు. ప్రజలకు సేవ చేయాలని, ప్రజల శాంతి భద్రత కొరకు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల ద్వారా నియమించబడిన అన్ని అంశాలలో పూర్తిగా శిక్షణ పొందిన మీరు శాంతి భద్రతలను సంరక్షిస్తూ ప్రజల జీవితాలకు, ఆస్తులకు రక్షణ కల్పిస్తూ నేరాలను, విధ్వంసాలు జరగకుండా కాపాడేందుకు ముందుండాలని అన్నారు. నేటి కాలంలో ప్రజలకు పోలీస్ పరోక్షంగా గాను లేదా ప్రత్యక్షంగా గాను సహాయం చేస్తుందన్నారు. పోలీస్ లేని సమాజాన్ని ఊహించుకోలేమని అన్నారు. కావున ప్రతి ఒక్కరూ సమాజం మొత్తం మన కుటుంబం అని భావించి విధులు కర్తవ్యంగా నిర్వహించాలని తెలిపారు.
లో వర్క్ చేస్తూ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు ఎన్నెన్నో సెన్సిటివ్ ఇష్యూస్లో చాలా అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరిచి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని స్టేట్ లెవెల్లోనే ఒక బెస్ట్ ఆఫీసర్స్గా అవార్డు అందుకున్నటువంటి ఘనత వారిది. అదే కాకుండా కమిషనర్ ఆఫ్ పోలీస్గా కరీంనగర్లో two thousand twenty one to twenty three సేవలు అందించిన కాలంలో వారి సేవలు అద్భుతం, అమోఘం, అనితర సాధ్యం. ఇట్లాగా వివిధ జిల్లాలలో పనిచేసినటువంటి వారి అనుభవం అటు ట్రాన్స్పోర్టేషన్లో, ప్రొస్టిట్యూషన్లో, చైల్డ్ లేబర్ను అంతమొందించడంలో వన్ వారి నేతృత్వంలో వారి కాషానికి అనుగుణంగా ధనదేక్ సలాం అందిస్తున్నారు. వేదిక పైనటువంటి ముఖ్య అతిథి గారికి అకుంఠితమైనటువంటి దీక్ష దక్షతలతో స్వీకరించినటువంటి శిక్షణ యొక్క అమృత హస్తముల మీదుగా
విజేత సావధాన్, విజేత సజా పురస్కార్ విజేత శరణ్, విజేత పిచ్చక్ మట్, విజేత మధ్య
క్యాడెట్స్ ని అభినందిస్తూ. ఈనాటి ట్రోఫీలు అందుకున్న విజేతలు సురేష్, అదేవిధంగా Vinod, Nagender. Performance nine sixty one point five points out of twelve hundred. Hearty congratulation. చప్పట్లు గట్టిగా రావాలి. దిక్కులు పిక్కటిల్లేలా మారుమ్రోగేలా కరతాళధ్వనులు అందజేద్దాం క్యాడెట్స్ అందరికీ కూడా. వీరు ముగ్గురే కాదు, వివిధ స్థాయిల్లో ప్రతి క్యాడెట్ పోటీ పడి చక్కని.
రోజు ఈ ఉదయాన ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో తెలంగాణ ఊటీగా పేరొందిన వికారాబాద్ ట్రైనింగ్ కాలేజీలో విజయవంతంగా ఇండక్షన్ ట్రైనింగ్ ముగించుకుని పాసింగ్ అవుట్ పెరేడ్ పూర్తి చేస్తున్న రెండు వందల డెబ్బై ఒకటి ఎస్సిటి పీసీలు కు ముఖ్యంగా నా హార్దిక శుభాకాంక్షలు. Welcome to the police department. ఈరోజు మీరు విధులని చాలా ఖచ్చితంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేస్తానని ఏదైతే ప్రమాణం చేశారో ఈ రోజు నుంచి మీరు పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చినట్టు లెక్క. సో ఈ కార్యక్రమాన్ని, ఈ ఇండక్షన్ బేసిక్ ట్రైనింగ్ని ఎంతో విజయవంతంగా నిర్వహించిన ప్రిన్సిపల్ గారు మురళీధర్ గారికి, అట్లాగే వైస్ ప్రిన్సిపల్ విజయ్ కుమార్ గారికి, అడిషనల్ ఎస్పీ వికారాబాద్ రవీందర్ రెడ్డి గారికి, ఎస్పీ నారాయణ రెడ్డి గారికి. నారాయణ రెడ్డి గారు ఏదో హైకోర్టులోకి వెళ్ళడం జరిగింది. ఆయన తన కన్ విషెస్ను కూడా కన్వే చేయమని నా ద్వారా చెప్పడం జరిగింది. వారికి, మిగతా ఇక్కడికి వచ్చిన మిగతా పోలీస్ ఆఫీసర్స్కి, స్టేజ్ మీద ఉన్న ఎంతో సునిశ్చితమైన శిక్షణ ఇచ్చిన అవుట్డోర్, ఇండోర్ ఫ్యాకల్టీస్కి, ఈ పీటీసీ డిటిసి యొక్క నిర్వహించిన ప్రతి ఒక్కరికి, బ్యాండ్ దగ్గర నుంచి ఆర్మరర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు దీంట్లో కొంతమంది ప్రత్యక్షంగా మిమ్మల్ని తీర్చిదిద్దితే పరోక్షంగా చాలామంది సేవలు దీంట్లో ఉంటాయి. సో వారందరికీ, అట్లాగే ఎంతో గర్వకారణంగా పోలీస్ శాఖలో సెలెక్ట్ అయ్యి విజయవంతంగా ట్రైనింగ్ ముగించుకుని వెళ్తున్న తన బిడ్డలు చూస్తూ చూడటానికి వచ్చిన ఆ క్యాడెట్ యొక్క తల్లిదండ్రులకు అందరికీ, అట్లాగే ఇక్కడికి వచ్చిన బ్రహ్మకుమారి సంబంధించిన యోగా నిర్వాహకులకు, ఇంకా మిగతా వారందరి పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ నా నమస్కారాలు.
నాలుగు ఆ, ఆరో బ్యాచ్ కింద వికారాబాద్ ట్రైనింగ్ కాలేజీలో ఈరోజు రెండు వందల డెబ్బై ఒక్క మంది A R police constables nine months basic induction training విజయవంతంగా పూర్తి చేసుకుని సిద్దిపేట్, మహబూబాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, అట్లాగే రామగుండంలో ఉన్న మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకి ఎలక్ట్ అయ్యారు. సో రేపు నుంచి వాళ్ళు విధుల్లో జాయిన్ అవుతారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.